మిస్టర్ యాటిట్యూడ్ ఎపిసోడ్ పదిహేడు. హలో ఫ్రెండ్స్, స్టోరీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తన కొడుకును చూసి చిన్నగా నవ్వుకుంటూ శ్రీనివాస్ గారు అర్జున్ దగ్గరికి వచ్చి, సాంగు అద్భుతంగా ఉంది కదా అర్జున్ అని అంటుంటే శ్రీనివాస్ గారి మాటకి అర్జున్ ఒక్కసారిగా ఉలిక్కిపడి పక్కకి చూసేసరికి అక్కడ శ్రీనివాస్ గారు ఉంటారు. వెంటనే అర్జున్ నార్మల్ అవుతాడు. నేను చెప్పింది కరెక్టే కదా అర్జున్ అని శ్రీనివాస్ గారు చిన్నగా నవ్వుతూ అంటుంటే అర్జున్ ఒక క్షణం మహావైపు చూసి I don't know అని అంటూ వెంటనే అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు. శ్రీనివాస్ గారు వెళ్తున్న తన కొడుకు వైపు అలాగే నవ్వుతూ చూస్తూ ఉంటారు. నీ లైఫ్ ఎలా చేంజ్ అవుతుందా అని చాలాసార్లు ఆలోచించాను అర్జున్. నీకు ఐశ్వర్య కరెక్ట్ కాదు అని, నీ మైండ్ సెట్కి ఐశ్వర్య మైండ్ సెట్కి అసలు సెట్ అవ్వదు అని చిన్నప్పటి నుండి అనుకుంటూనే ఉన్నాను. తను నీ లైఫ్లోకి వస్తే నీ లైఫ్ ఎప్పట్లాగే ఉంటుంది, కొంచెం కూడా చేంజ్ అవ్వదు అనుకున్నాను. కానీ ఇప్పుడు నాకు పూర్తి నమ్మకం వచ్చింది, తప్పకుండా నీ లైఫ్ త్వరలో చేంజ్ అవుతుంది. నువ్వు కూడా నీ లైఫ్లో అన్ని సంతోషాలని అనుభవిస్తావురా. ఇలా ఎప్పుడు చూసినా ఒక స్టోన్ లాగా రూమ్లోనే ఉండిపోతావు, లేదా ఆఫీస్ వర్క్ అంటూ అందులో బిజీ అయిపోతావు తప్ప బయట ప్రపంచం గురించి కొంచెం కూడా పట్టించుకోవడమే మానేశావు. నీ హ్యాపీనెస్ని పూర్తిగా వదిలేశావు, ఒక మిషన్ లాగా మారిపోయావు. ఐశ్వర్య వచ్చినా కూడా తను నిన్ను ఏమీ చేంజ్ చేయలేదని నాకు తెలుసు. కానీ ఇప్పుడు ఈ మహాలక్ష్మి వల్ల నువ్వు తప్పకుండా చేంజ్ అవుతావని అనిపిస్తుంది. మహాలక్ష్మి నిన్ను పూర్తిగా చేంజ్ చేస్తుందన్న నమ్మకం నాకుంది. ఒకవేళ అందుకే ఆ భగవంతుడు ఈ అమ్మాయిని నీ లైఫ్లోకి వచ్చేటట్టు చేశాడనుకుంటా. ఇంట్లో ఉన్న ఐశ్వర్యని కనీసం ఒక్కసారి కూడా నువ్వు చూడటం నేను చూడలేదు. తనని అనే కాదు, అసలు నువ్వు ఏ అమ్మాయి గురించి కూడా పట్టించుకోవడం నేను చూడలేదు. కానీ ఫస్ట్ టైం నీ కళ్ళల్లో తెలియని ఫీలింగ్ కనిపించింది. మహాని చూస్తున్నంతసేపు నీ ఫేస్ చాలా రిలాక్స్డ్గా ఉండటం నేను గమనించాను. ఎప్పుడు నీ ఫేస్లో కోపం తప్ప చిరాకు తప్ప వేరొకటి కనిపించదు. అలాంటిది ఆ అమ్మాయిని చూస్తున్నంతసేపు నువ్వు ఎంత ప్రశాంతంగా ఉన్నావో ఇందాకే నాకు అర్థమైంది. తప్పకుండా మహాలక్ష్మి నిన్ను పూర్తిగా చేంజ్ చేస్తుంది అని శ్రీనివాస్ గారు ఇంకా మహాలక్ష్మి వైపుకి అడుగులు వేస్తారు.
మహాలక్ష్మి తన సాంగు కంప్లీట్ చేసి కృష్ణుడి వైపు చూసి చిన్నగా నవ్వుకుంటుంది. నీ దగ్గర ఇలా కూర్చుంటే ఎంత ప్రశాంతంగా ఉందో తెలుసా కన్నయ్య? ఈ ఇంట్లో నాతో ఎవ్వరూ మాట్లాడటం లేదు, నువ్వైనా నాకు తోడుగా ఉన్నావు అని మహా అనుకుంటూ ఉండగా అమ్మ మహా అని శ్రీనివాస్ గారు పిలవగానే మహాలక్ష్మి కంగారుగా ఎదురుగా చూస్తుంది. అక్కడ శ్రీనివాస్ గారు ఉండటం చూసి స్పీడుగా లేచి నుంచుంటుంది. పాట చాలా అద్భుతంగా పాడావు తల్లి, నీకులాగే ఉంది అని శ్రీనివాస్ గారు అంటుంటే మహా కొంచెం తడబడుతూ అది మిమ్మల్ని నేను చూసుకోలేదు అని మహా అంటుంటే, పర్వాలేదు మహా, నీ పాట విన్న తర్వాత నా మనసు చాలా ప్రశాంతంగా మారింది. చెప్పాను కదా, ఇక్కడ నువ్వు నీకు నచ్చినట్టుండొచ్చు, ఎవరు ఏమన్నా కూడా పట్టించుకోకు అని శ్రీనివాస్ గారు చెప్పగానే మహా అలాగే అని చిన్నగా అంటుంది. సరే ఇప్పటికే లేట్ అయింది, గుడ్ నైట్ అమ్మా అని చెప్పి శ్రీనివాస్ గారు లోపలికి వెళ్ళిపోతారు. ఐశ్వర్య చాలాసేపు రూమ్లో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. బావ వస్తాడు కదా, బావతో మాట్లాడాలి అని ఐశ్వర్య హాల్లోకి వచ్చి కూర్చుని తన మొబైలు చూసుకుంటూ ఉంటుంది. అర్జున్ శ్రీనివాస్ గారి దగ్గర నుండి లోపలికి అడుగు పెట్టగా హాల్లో ఐశ్వర్య మొబైల్ చూసుకుని నవ్వుకుంటూ ఉండటం చూసి అర్జున్ వెంటనే డైరెక్ట్గా స్టెప్స్ మీదుగా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అర్జున్ లోపలికి రావడం కూడా ఐశ్వర్య గమనించుకోదు. శ్రీనివాస్ గారు లోపలికి వెళ్ళి ఐశ్వర్య వైపు చూస్తూ, ఇంకా నువ్వు పడుకోలేదా ఐశ్వర్య అని అంటుంటే, లేదు మావయ్య, బావ వస్తాడు కదా వెయిట్ చేస్తున్నాను అని చెప్పగానే మీ బావ రావడం అయింది, రూమ్లోకి వెళ్ళిపోవడం కూడా అయింది. అప్పుడప్పుడు కొంచెం చుట్టూ చూస్తూ ఉండు అని చెప్పి శ్రీనివాస్ గారు తన రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇదేంటి బావ వచ్చాడా, నేను ఇక్కడే కదా కూర్చున్నాను చాలాసేపటి నుండి అని ఐశ్వర్య అనుకుంటూ ఉంటుంది. ఇంకా అర్జున్ తన రూమ్లోకి వెళ్ళిన తర్వాత ఫ్రెష్ అయ్యి డిన్నర్ చేయడానికి కిందకొస్తాడు. అర్జున్ రాగానే ఐశ్వర్య అర్జున్ వైపు చూస్తూ బావా అని అర్జున్ వెనుక పరిగెడుతుంది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా డైరెక్ట్గా తను డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళిపోతాడు. మహా అప్పుడే లోపలికి అడుగు పెడుతుంది. ఐశ్వర్య అర్జున్ వెనుక పరిగెట్టడం చూసి ఇదేంటి ఈ అమ్మాయి వీళ్ళ బావ వెనుక పరిగెడుతుంది అని అర్థం కాక చూస్తూ ఉంటుంది. బావ నేను వడ్డిస్తాను అని ఐశ్వర్య అంటుంటే అర్జున్ తన చేతిని చూపిస్తూ వద్దు అని చెప్పి తన ప్లేట్లో ఫుడ్ పెట్టుకుంటాడు. మహా ఏమీ అర్థం కాక ఇద్దరి వైపు చూస్తూ ఉంటుంది. అర్జున్ సైలెంట్గా ఫుడ్ తింటూ ఉంటాడు.
బావా నాపై ఇంకా కోపం పోలేదా నేను అని ఐశ్వర్య అంటుంటే, ఐశ్వర్య ప్లీజ్ స్టాప్ it, నన్ను కొంచెం సేపు ప్రశాంతంగా డిన్నర్ చేయనిస్తావా లేకపోతే వెళ్ళిపోమంటావా అని అర్జున్ కోపంగా అంటుంటే ఐశ్వర్య సైలెంట్ అయిపోతుంది. అబ్బో ఈయన గారు అందరి దగ్గర ఇలాగే ఉంటాడనుకుంటా అని మహా మనసులో అనుకుంటూ ఉంటుంది. అర్జున్ తన డిన్నర్ కంప్లీట్ చేసి వెళ్ళిపోతుంటే, బావా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, నేను కూడా ఆఫీస్కి వస్తాను బావా అని ఐశ్వర్య అడుగుతుంటే అర్జున్ వెనక్కి తిరిగి ఐశ్వర్య వైపు చూస్తాడు. చూడు, కావాలంటే జాబ్ చూడమంటే తెలిసిన కంపెనీలో జాబ్ చూస్తాను, అంతే తప్ప నా కంపెనీలోకి రావడానికి నేను అస్సలు యాక్సెప్ట్ చేయను. నిన్ను బిజినెస్ కోర్స్ నేర్చుకోమని చెప్పింది నీ టాలెంట్పై నువ్వు డిపెండ్ అవుతావని, అంతే తప్ప ఆఫీస్కొచ్చి నాతో వర్క్ చేయడానికి కాదు. జాబ్ చూడమంటే చెప్పు, మావయ్యకి చెప్తానని చెప్పి అర్జున్ అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇదేంటి బావా ఇలా మాట్లాడుతున్నాడు? ఇంత కష్టపడి నేను ఈ కోర్స్ నేర్చుకుంది బావా వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడానికే కదా. ఏంటో ఈ బావ నాకు ఎప్పటికీ అర్థం కాడు అని ఐశ్వర్య అనుకుంటూ ఉండగా ఐశ్వర్య అని వినిపించిన వాయిస్కి తను వెనక్కి తిరిగి చూస్తుంది. అక్కడ మహా ఉండటం చూసి, ఇదేంటి ఈ మహా ఇంకా పడుకోలేదా, బావ నాతో మాట్లాడింది విన్నదా అని మహా మనసులో అనుకుంటూ ఉండగా, ఏమైంది మీ బావ నీపై అంత సీరియస్గా ఉన్నాడు అని మహా అంటుంటే, బావ నాపైన సీరియసా, అలాంటిదేమీ లేదు అని ఐశ్వర్య చిన్నగా నవ్వుతుంది. నేను చూశాను తను నీతో చాలా కోపంగా మాట్లాడుతున్నాడు, నువ్వేమో తనకి నువ్వంటే చాలా ఇష్టమని నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకున్నాడని చెప్పావు అని మహా అర్థంగా అడుగుతుంది. ఈ మహా ఏంటి ఇలా అడుగుతుంది, ఏదో ఒకటి చెప్పాలి. అలాగే ఈ మహా బావ గురించి తన మనసులో ఏమనుకుంటుందో కూడా తెలుసుకోవాలి అని ఐశ్వర్య మహా వైపు చూస్తూ, బావ నాపై సీరియస్గా ఉండటానికి రీజన్ ఉంది మహా. నిజానికి బావ మార్నింగ్ నా దగ్గరకు వచ్చాడు. నన్ను పెళ్లి చేసుకుండా నీ మెడలో తాళి కట్టినందుకు తను చాలా ఫీల్ అయ్యాడు అని ఐశ్వర్య చెప్తుంటే నిజమా అన్నట్టు మహా ఐశ్వర్య వైపు చూస్తుంది. మా బావ నన్ను గట్టిగా హగ్ చేసుకుని చాలా ఫీల్ అయ్యాడు. అంతేకాదు కొన్ని రోజుల్లో ఎలాగైనా నీకు డైవర్స్ ఇచ్చి నన్ను పెళ్లి చేసుకుంటాను అని ఏదేదో మాట్లాడాడు కూడా. బావ మాటలు వినగానే నాకు భయం వేసింది. ఇంతలో బావ నన్ను బాగా మిస్ అయ్యాను అన్న ఫీలింగ్తో నన్ను ముద్దు కూడా పెట్టుకున్నాడు అని ఐశ్వర్య చిన్నగా చెప్తుంటే మహా ఆశ్చర్యంగా ఐశ్వర్య వైపు చూస్తూ ముద్దు పెట్టుకున్నాడా అని అంటుంది.
అవును, నువ్వు అనుకుంటున్నట్టు చిన్నపిల్లల ముద్దు కాదు, బావ నన్ను మిస్ అయ్యాను అని ఎంతో ప్రేమతో నన్ను లిప్ కిస్ చేశాడు అని చెప్పగానే మహా కళ్ళు పెద్దవి చేసి ఐశ్వర్య వైపు చూస్తుంది. అప్పుడు అని ఐశ్వర్య చెప్తుంటే, అదేంటి ఐశ్వర్య, నువ్వు వేరే వాళ్ళని ప్రేమిస్తున్నాను అని చెప్పావు, మరి మీ బావ నీ దగ్గర ఇలా ఉంటే నీకేమీ అనిపించడం లేదా అని మహా అర్థం కాక అడుగుతుంటే, అబ్బా దొరికిపోయాను కదా, బావ నన్ను ముద్దు పెట్టుకున్నాడని చెప్తే ఈ మహా ఎలా ఫీల్ అవుతుందా అని అనుకున్నాను, కానీ ఇక్కడ నేను దొరికిపోతాను అని మర్చిపోయాను అని ఐశ్వర్య మనసులో అనుకుంటూ, అదే చెప్తున్నాను మహా, తను నన్ను ముద్దు పెట్టుకున్నాడు, ఇంకా తను ముందుకు వెళ్తుంటే నేను ఆపాను అని తను నాపై కోపం తెచ్చుకున్నాడు. ఇందాక కూడా బావ కోపానికి కారణం అదే, నేను వేరే వాళ్ళని ప్రేమించాను కదా, బావకి ఎలా దగ్గర అవ్వగలను అని ఐశ్వర్య అంటుంటే, అసలు మీ బావ నిన్ను ముద్దు పెట్టుకునేటట్టు ఎందుకు చేసుకున్నావు ఐశ్వర్య? నువ్వు వేరే అబ్బాయిని ప్రేమించానని చెప్పావు. ఒకసారి మనం ఒకరిని ప్రాణంగా ప్రేమిస్తే అతని స్పర్శ తప్ప వేరొకరి స్పర్శ కూడా మనం భరించలేము. అలాంటిది వేరే వాళ్ళు మనల్ని ముద్దు పెట్టుకున్నారని తెలిస్తే మనల్ని ప్రేమించిన వాళ్ళని మనం మోసం చేసినట్టే అవుతుంది. ఇంకెప్పుడు అలాంటివి జరగకుండా చూసుకో, ఇంకా నీ ఇష్టం, నేను చెప్పాల్సింది చెప్పాను అని మహా అంటుంటే, బావ నన్ను ముద్దు పెట్టుకున్నాడని నువ్వేమీ ఫీల్ కావడం లేదు కదా అని ఐశ్వర్య అడుగుతుంటే, నేనా, నేనెందుకు ఫీల్ అవుతాను అని మహా చిరాకుగా అంటుంది. అంటే ఎంతైనా తను నీ మెడలో తాళి కట్టాడు కదా, కొంచెమైనా ఫీల్ అయ్యావేమో అని ఐశ్వర్య అనుమానంగా అడుగుతుంటే, చూడు ఐశ్వర్య, మీ బావని నేను ఎటువంటి పరిస్థితుల్లో పెళ్లి చేసుకున్నానో నీకు కూడా తెలుసు. నాకు నీ బావపై ఎటువంటి ఫీలింగ్స్ లేవు, రావు కూడా. మీ ఇద్దరు ఎలా ఉంటే నాకెందుకు? నువ్వు వేరే వాళ్ళని ప్రేమించాను అని చెప్పావు కాబట్టి నీతో ఇదైనా చెప్పాను, తర్వాత నీ ఇష్టం అని చెప్పి మహా అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది. అమ్మయ్యా, ఈ మహా ఫేస్లో బావ నన్ను ముద్దు పెట్టుకున్నాడని చెప్పగానే కొంచెమైనా ఫీల్ అవుతుందేమో అనుకున్నాను. అసలు కొంచెం కాదు కదా, నేను చెప్పిన దాని గురించి తను అసలు పట్టించుకునేలేదు అని అర్థమవుతుంది. వీళ్ళిద్దరి మధ్య గ్యాప్ ఇలాగే ఉండాలి. మహాకి బావ పైన ఎటువంటి ఫీలింగ్స్ రాకూడదు. అలా రాకూడదంటే బావ మనసులో నేను మాత్రమే ఉన్నాను అని మహా నమ్ముతూ ఉండాలి. బావ మనసులో నేనున్నానని మహాకి తెలుసు కాబట్టి ఎప్పటికీ బావని ఈ మహా ప్రేమించదు అని ఐశ్వర్య చిన్నగా నవ్వుకుంటూ ఇంకా అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది. మహా రూంలోకి వెళ్ళిన తర్వాత బెడ్పై కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది.
ఏంటో ఈ ఐశ్వర్య, ఈ అమ్మాయి ప్రేమ. వేరే వాళ్ళని ప్రేమించాను అంటుంది, వాళ్ళ బావ వెనుక తిరుగుతూ కనిపిస్తుంది. పైగా వాళ్ళ బావ ముద్దు పెట్టుకుంటుంటే ఏమీ మాట్లాడలేదు అంటుంది. ఇంకా వేరే అబ్బాయిని ప్రేమించి ఏం లాభం? అయినా నాకెందుకులే, వీళ్ళెలా పోతే నాకెందుకు? ఒక్క ఆరు నెలలు కళ్ళు మూసుకుంటే ప్రశాంతంగా ఇక్కడ నుండి బయటపడొచ్చు అని మహా అనుకుంటూ ఉండగా మార్నింగ్ నుండి అర్జున్ తనకి చాలా దగ్గరగా రావడం గుర్తుకు రాగానే మహా భయంగా తన పెదవులపై తన రెండు చేతులని పెట్టుకుంటుంది. అమ్మో, వీడితో జాగ్రత్తగా ఉండాలి, మాట్లాడితే ప్రతిసారి నా దగ్గరకు వచ్చేస్తున్నాడు. అయినా తన మరదల్ని ప్రేమించాడు కాబట్టి ముద్దు పెట్టుకున్నాడు, నన్నెందుకు పెట్టుకుంటాడు? చిచి, నేను ఎలా ఆలోచిస్తున్నానేంటి? నన్ను పెట్టుకున్నా ఊరుకుంటానా ఏంటి? చంప చెల్లుమని అంటుంది అని మహా కోపంగా అనుకుంటూ ఇంకా తనకి నిద్ర రావడంతో ప్రశాంతంగా కళ్ళు మూసుకుని పడుకుంటుంది. అమ్మ మహా, చెంపపై కొడతావా? అది చూద్దాం. ఈ మహా ఏంటో, తాళి కట్టినవాడు వేరొక అమ్మాయిని ముద్దు పెట్టుకున్నాడని చెప్తే చీమ కుట్టినట్టు కూడా లేదు. ఇలా అయితే కష్టం పాప. నాకు హౌస్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. అప్పటి వరకు స్టోరీ కొంచెం షార్ట్గానే వస్తుంది, బట్ డైలీ వస్తుంది. తప్పకుండా వీడియోని లైక్ చేసి కామెంట్ చేయండి. స్టోరీని ఫాలో అవుతూ ఉండండి.